ఉమ్మడి కర్నూలు జిల్లాలో స్పోర్ట్స్ అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న వారికి సహకారం అందిస్తామని స్పోర్ట్స్ ప్రమోటర్ న్యాయవాది జి శ్రీధర్ రెడ్డి వ్యాఖ్యానించారు. మంగళవారం డోన్ పట్టణంలోని బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలుర రెసిడెన్షియల్ పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విద్యార్థులకు క్రీడా పరికరాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. గురుకుల విద్యా సంస్థల కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీదేవి సూచన మేరకు అక్కడి విద్యార్థులకు సరిపడే పూర్తిస్థాయి క్రీడా పరికరాలను క్రీడాదాతలు అందజేయడం పట్ల ఆమె సంతోషం వ్యక్తం చేశారు. విద్యార్థులను చదువుతో పాటు క్రీడల్లో కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తాము క్రీడా పరికరాలు స్పాన్సర్ చేసేందుకు వెనుకబడిన విద్యార్థులను ముందుకు తీసుకుపోయే దిశగా మేము యత్నిస్తున్నామని శ్రీధర్ రెడ్డి వ్యాఖ్యానించారు. అనంతరం football, volleyball, handball, athletics, tennikoit, cricket తదితర క్రీడా పరికరాలను విద్యార్థులకు అందజేశారు. చదువుతో పాటు క్రీడల్లో రాణించేందుకు మంచి అవకాశం ఉంటుందని ఉపదేశం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా క్రీడాభివృద్ధి అధికారి భూపతిరావు, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడు రామాంజనేయులు, కంబలపాడు గురుకుల ప్రిన్సిపాల్ సుజాత, డోన్ గురుకుల బాలికల ప్రిన్సిపాల్, బాలుర ప్రిన్సిపాల్ వేణుగోపాల్, ఫిజికల్ డైరెక్టర్ రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా రాదు. ఎందుకంటే వాళ్ళు చూసుకునే విధానాన్ని బట్టి మీ యొక్క భవిష్యత్తు కానీ, రేపొద్దున మీరు క్రీడలలో ముందుకు పోతారా, చదువులో ముందుకు పోతారా అన్నది మీ మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఏ రకంగా ముందుకు పోవాలా అనే దానికి మీకు సహాయ సహకారాలు ఇప్పుడు అందించాల్సింది ఎవరు? మీ స్కూల్లో టీచర్లు, మేడం గారు, మీ పీటీలు, వీళ్ళే మీకు చేయాలి. సో అందుకని మీరు ఎప్పుడైనా సరే గురువులను బాగా గౌరవించుకుంటా, గురువులు ప్రత్యేకంగా మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, జీవితంలో ఈ రోజే కాదు, మీరు పెద్ద అయిన తర్వాత కానీ, మీరు ఒక స్థాయికి ఎదిగిన తర్వాత కానీ, మీకు చిన్నప్పుడు మీకు చదువు చెప్పిన గురువుల వల్లే మీరు అంత స్థాయికి వెళ్తారు. సో ఆ గురువులను బాగా గుర్తుపెట్టుకుంటా భవిష్యత్తులో బాగా రాణించాలా మీరందరూ. సో దీంట్లో మెయిన్ ఏంటంటే ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం మా రామాంజనేయులు. ఆయన ఎక్కడైనా సరే మీరు ఒక గేమ్ ఉందన్నా మీరు ఒక ఫోన్ చేసి చెప్తే చాలు, అంటే మేడం అనే కాదు ఎవరైనా కానీ ఒక క్రీడ మీకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఫలానా గేమ్ చేయాలన్నా మీరు ఆయన ఫోన్ చేసి చెప్తే దగ్గర నుండి మీ పని అంతా చేసి ఆ గేమ్ అంతా దాన్ని కంప్లీట్ చేసి కానీ ఆయన ఇంటికి పోరు. ఆ కమిట్మెంట్ ఉంటుంది, ఆ డెడికేషన్ ఉంటుంది ఆయన. అందుకే ఆయన ఎక్కడికి పిలిచినా కూడా మేము ఫస్ట్ ఎందుకు పోతామంటే నువ్వు అనుకుంటా ఆయన ఎక్కడ మాకు తెలుసు ఆయన కమిట్మెంట్, ఆయన డెడికేషన్ టువర్డ్స్ దీని స్పోర్ట్స్ పట్ల ఎట్లుంటుంది అనేది. సో మా రామాంజనేయులు గారికి, అట్లే మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ భూపతిరావు గారు, భూపతిరావు గారు చాలా యాక్టివ్ ఉంటారు. గతంలో ఈయన రాకముందు ఉన్న కర్నూలు స్టేడియానికి ఇప్పుడున్న స్టేడియానికి చాలా తేడా ఉంటుంది. ఇంతకుముందు స్టేడియంలో చూసే ఒకటో రెండో క్రీడలు లేవు, ఇప్పుడు అట్లా కాదు, ప్రతి క్రీడ జరుగుతుంది స్టేడియంలో. ఇంకా అడిషనల్ ఇంకా డెవలప్ చేసినారు. ఖోఖో కానీ, రీసెంట్గా హ్యాండ్బాల్ కానీ, మెయిన్ మెయిన్ గేమ్స్ అన్ని ఇంతకుముందు లేని కానీ, జూడో కానీ, ఫెన్సింగ్ కానీ ఇవన్నీ గతంలో లేవు. ఈ మధ్య ఉన్నాయి కానీ పెద్ద యాక్టివ్గా లేవు. రీసెంట్గా చాలా యాక్టివ్ అయిపోయినాయి ఆ గేమ్స్ కూడా. ఖోఖో ఒక సపరేట్ కోర్టు పెట్టించినారు. సో ఈ రకంగా ఆయన కూడా చాలా ఆయన సహకారం కానీ, ఈ అభివృద్ధికి ఆయన ప్రోత్సాహం కానీ చాలా ఉన్నాయి.
అట్లే మీ మీదకి పోయిన మిగతా పెద్దలందరూ చాలా మంది ఉన్నారు, నాకు పేరు తెలియదు, ఏమనుకోవద్దండి. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు ఈ అవకాశం. Thank you.